అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మన భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ చాలా చాలా హిందూ దేవాలయాలు, చాలా చరిత్ర కలిగిన చాలా పురాతనమైన దేవాలయాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. చాలామంది మన భారతదేశంలో మన హిందువులే మనం కొన్ని దేవాలయాల్ని మనం నిర్లక్ష్యం కారణంగా కొన్ని మరుగున పడిపోయే స్థితిలో ఉన్నాయన్నమాట. సో వాటిని అన్నింటినీ మనము తెరపైకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. అలాగే ప్రస్తుతము ఈ వీడియో చేయాలనుకునే కారణం వచ్చేసి మా ఊరిలోనే, అంటే ప్రస్తుతం నేను పుట్టి పెరిగిన ఈ ఊరిలోనే చాలా పురాతనమైన దేవాలయాలు రెండు ఉన్నాయి. ఒకటి వేణుగోపాల స్వామి దేవాలయం, అలాగే ఇంకొకటి భీమలింగేశ్వర స్వామి దేవాలయము. అలాగే ప్రస్తుతం మనం వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామంలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం దగ్గరనే ఉన్నాము. సో దీని ఆపోజిట్లోనే మా ఇల్లు ఉంటుంది. సో ఇవి ఎలా అయితే ఈ సిరీస్ని ఈ టైప్ ఆఫ్ వీడియోస్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉండింది కాబట్టి మన దేవాలయం నుంచి స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీకు ఈ కంటెంట్ నుంచి మీకు కొద్దిగా బాగుంటుంది. అలాగే మీకు హిందూ దేవాలయాల గురించి మీరు తెలుసుకుంటారు, దాని ప్రాముఖ్యతను గురించి కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మీరు కనుక మీకు కనుక నచ్చేటట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఒకవేళ మీరు మొదటిగా చూస్తున్నట్టయితే. అండ్ డైలీ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇలాంటి కంటెంట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే తీయడానికైతే ట్రై చేస్తా. లేట్ చేయకుండా ఈరోజు వీడియో కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముందుగా మనము ఈ ఆలయం బయట భాగంలో మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ స్వామి యొక్క ఆలయానికి పశ్చిమ దిశలో, అంటే పశ్చిమాన పడమర దిశ అని కూడా అంటారు. ఈ పశ్చిమ దిశలో మనకు కుముద్వతి నది అయితే ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు మీరు మేము చూపిస్తున్నటువంటి ఈ రూట్ వచ్చేసి ప్రొద్దుటూరుకి వెళ్ళే పాత రూట్ అనమాట. ఇంతకుముందు ప్రీవియస్గా ఈ రూట్ని ఎక్కువ అందరూ కూడా వాడుకునే వాళ్ళు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బ్రిడ్జ్ కూడా ఇప్పటి కాలంలో నిర్మించిన బ్రిడ్జ్ అయితే కాదనమాట. అండ్ చాలా ఏళ్ల క్రితం చాలా పాత బ్రిడ్జ్ అని చెప్పుకోవచ్చు.
అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు కొద్దిగా వీక్ అయితే అయిపోయింది, అందుకే హెవీ వెహికల్స్ని ఇటు సైడు అనుమతించడం లేదు. అలాగే ఇదే మనకు కామనూరు గ్రామం అనమాట. ఈ కామనూరు గ్రామం వచ్చేసి ప్రొద్దుటూరుకి అలాగే దువ్వూరికి ఈ రూట్ వచ్చేసి మనకు డైరెక్ట్ కర్నూలు హైదరాబాద్కి అయితే కనెక్ట్ అయితే అవుతుంది. ఇది సెంటర్లో ఉంటుందన్నమాట ప్రొద్దుటూరుకి అలాగే దువ్వూరికి. ప్రొద్దుటూరు ఇక్కడ నుంచి ప్రొద్దుటూరుకి వెళ్ళాలన్నా సేమ్ డిస్టెన్స్, అలాగే ఇక్కడ నుంచి దువ్వూరికి వెళ్ళాలన్నా కూడా సేమ్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జ్ వచ్చేసి కొత్తగా, ఈ రూట్ వచ్చేసి కొత్తగా నిర్మించారు. ఈ కనెక్టింగ్ బ్రిడ్జ్ కూడా కొత్తగా అయితే అంటే ప్రీవియస్ ఒక 10 years 12 years back ముందు అయితే నిర్మించడం అయితే జరిగింది. అని చూసుకోవచ్చు, మీకు కుముద్వతి నది యొక్క ప్రవాహం అయితే చాలా వేగంగా అయితే ఉంటుంది. అండ్ ఈ కుముద్వతి నది యొక్క చరిత్ర కూడా చాలా అయితే ఉందన్నమాట. అది మనము ఖచ్చితంగా మనం ఫ్యూచర్లో మనం ఈ కుముద్వతి నది గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాము. అండ్ ఈ కుముద్వతి నది సమీపంలోనే ఈ ఊరికి మొదటిలోనే గోశాల కూడా నిర్మించడం అయితే జరిగింది. ముందుగా మనము ఈ దేవాలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న ఇది వచ్చేసి మొత్తం రెనోవేటెడ్ అనమాట. రెనోవేట్ అయిన దేవాలయం ఇది. కానీ లోపల ఉన్న విగ్రహం మటుకు చెక్కు చెదరకుండా ఆల్మోస్ట్ ఇది చెప్పాలనుకుంటే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించింది జనమేజయ మహారాజు, అంటే పరీక్షిత్ మహారాజు యొక్క మునిమనువడైన జనమేజయ మహారాజు ఈ ఆలయంలో ఈ ప్రస్తుతం మనం మీకు అది చూపిస్తాను, విగ్రహం కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పర్టికులర్ ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించింది జనమేజయ మహారాజు. విగ్రహము చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కడైనా కృష్ణుడు మామూలుగా చిన్న చిన్నగా విగ్రహాలు మీరు చూసుంటారు, కాకపోతే ఈ ఆలయంలో ఉన్న ఈ వేణుగోపాల స్వామికి ఒక దేవాలయంలో విశిష్టత ఏంటంటే విగ్రహం వచ్చేసి మీకు 5.7 అడుగుల విగ్రహం, 5.7 అడుగుల హైట్ అయితే ఉంటుంది. అలాగే స్వామి వచ్చేసి చతుర్భుజాలు శంకు చక్రాలతో మనకు దర్శనం అయితే ఇస్తారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాడు, చాలా చిద్విలాసంగా నవ్వుతూ ఉంటాడు అనమాట. ఆ స్మైల్ అనేది ఉంటుంది ఆ ఫేస్లో. మొదటగా మీరు ఆలయంలోకి రాగానే మీకు లెఫ్ట్ సైడ్లో మీకు యాగశాల అయితే ఉంటుంది. ఇది ప్రజెంట్లీ నూతనంగా అంటే ఒక కొద్ది రోజులు ఒక 1 వీక్ బ్యాక్ ముందు ఈ రెనోవేటెడ్ యాగశాలను అయితే మనము కట్టించడం జరిగింది. మన భక్తులు చాలామంది సహకారంతో దీన్ని కట్టించడం జరిగింది. ఈ పర్టికులర్ యాగశాలకి చాలా చాలా చరిత్ర ఉంది. అదేంటో దాని విశేషాలు ముందు తెలుసుకుందాము. ఈ యాగశాల వచ్చేసి మనకు ఎక్కువగా చండీ హోమాలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ పర్టికులర్ హోమగుండము ఇది మామూలుగా బిఫోర్ ఇది ఇలా ఉండేది కాదనమాట. సో చాలా ఇది ఒక 10 years back ముందు ఒక రకంగా ఉండేది, తర్వాత 10 years మళ్ళీ 10 yearsకి ఈ మార్పు అయితే వచ్చిందనమాట. ఇక్కడ దాదాపుగా ఒక 150 పైన హోమాలు, చండీ హోమాలు అయితే ఆల్రెడీ 200 దగ్గర దగ్గర ఉంటాయి. అన్ని హోమాలు ఇక్కడ జరిగి ఉన్నాయి. చండీ హోమం దాని యొక్క ప్రాముఖ్యత మనకు తెలుసు, ఎంత పవర్ఫుల్ అనేది. కాబట్టి ఇక్కడ ప్రాముఖ్యత ఇంకొకటి ఏంటంటే చాలామంది సంతానం లేని వాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీకృష్ణుని యొక్క బ్లెస్సింగ్స్, అలాగే శ్రీకృష్ణుని దర్శించి ఇక్కడ చండీ హోమం కనుక చండీ హోమం దగ్గర మనం పాల్గొంటే ఖచ్చితంగా సత్సంతానం ప్రాప్తిస్తుందని చాలామంది ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మనకు చెప్తున్నారు. ఏంటయ్యా ఒక్క హోమం గుండం ఉండే ఒక గుడిలో ఇన్ని హోమగుండాలు ఉండడానికి గల కారణం ఏంటంటే, మనకి గీత యొక్క పుట్టినరోజు అంటే భగవద్గీత యొక్క పుట్టినరోజు గీతా జయంతి అని మనకు జరుగుతూ ఉంటుంది. అది డిసెంబర్లో వస్తుందన్నమాట. డేట్ అయితే అప్పుడప్పుడు మారుతూ ఉంటుంది, ప్రతి ఇయర్ మారుతూనే ఉంటుంది కదా. సో కాబట్టి గీతా జయంతి సందర్భంగా 18 మనకు అధ్యాయాలు ఎన్ని ఉన్నాయో 18 అధ్యాయాలు ఉంటాయి. సో 18 అధ్యాయాలకు సంబంధించి మనకు ఇక్కడ చుట్టూ కూడా హోమాలు నిర్మించడం జరిగింది. ఈ కట్టడానికి కూడా గల కారణం ఏంటంటే ఎవరు కూడా మర్చిపోకూడదు ఫ్యూచర్లో. అంటే ఎందుకు ఇన్ని యాగశాలలు ఉన్నాయి, ఎందుకు ఇన్ని హోమాలు ఉన్నాయని ఆలోచన వస్తుంది. అప్పుడు కూడా వీటిని మర్చిపోకుండా ఎందుకు చేస్తున్నారనే ఆలోచన ఖచ్చితంగా అందరిలో వస్తుందనే ఉద్దేశంతో ఈ పర్టికులర్ యాగశాలలను 16 ఉన్నాయి ఇక్కడ. ప్రజెంట్ ఒకటి తీసేశారు, ఎందుకంటే ఒక 3 వచ్చేసి మళ్ళీ అప్పుడు మామూలుగా పెట్టేసుకుంటారు, అప్పుడు రెడీ చేస్తారు. సో అది అనమాట ఈ యాగశాలకి ఉన్న ప్రాముఖ్యత. గీతా జయంతి భగవద్గీత యొక్క పుట్టినరోజు కారణంగా ఇక్కడ 18 హోమాలు, అలాగే 18 పురోహితులు ఉంటారు. 3 సైడ్స్ అంటే ఒక 3 జంటలు, పెళ్ళైన భార్యాభర్తలు ఈ హోమగుండంలో, ఈ హోమం దగ్గర మీరు పాల్గొనవచ్చు. ఇది మనకు గర్భగుడి అనమాట. అది మంత్రాలయము, లోపల గర్భగుడి. మనం పైన చూడొచ్చు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇక్కడంతా కృష్ణమయ అనమాట. ఒక మంచి వైబ్ వస్తుంది మీరు ఆలయంలో మీరు దర్శనం చేసుకునేటప్పుడు, అలాగే ఈ ఎన్విరాన్మెంట్లో కూర్చున్నప్పుడు మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇప్పుడు మనం లోపలికి ఒకసారి మీకు దేవుణ్ణి చూపిస్తాను. చూడొచ్చు మీరు ఈ విగ్రహం తాలూకా డీటెయిలింగ్ మీరు చూసుకోవచ్చు, ఎంత అందంగా ఉందంటే అసలుకు ప్రస్తుత కాలంలో నేటి ఎవరైతే విగ్రహాలు తయారు చేసే వాళ్ళు ఉన్నారో చూడండి, అది ఒక బిట్టుని అసలు ఒక మనిషి నిలబడితే, సాక్షాత్ ఒక మామూలు మనిషి ఎట్లా నిలబడితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉన్నాడు. ఈ విగ్రహం హైట్ వచ్చేసి మనకు 5.7 హైట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇవి కూడా నూతన ఇవి వేపించడం జరిగింది నూతనంగా. అలాగే మనకు స్వామి స్మైల్ చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు కూడా మీరు బాగా గమనిస్తే చాలా అందంగా నవ్వుతూ ఉంటాడు.
ఇంకొక మెయిన్ ఈ విగ్రహానికి ఉన్న విశిష్టత ఏంటంటే మనకి స్వామి కాలు మడతేసి ఉంటాడనమాట. ఒక కాలుని అవతలగా నిలబడి ఉంటాడు వయ్యారంగా విగ్రహము. అలాగే ఇటు సైడ్ ఇటు సైడు గోపికలు ఉంటారు. కింద మీరు చూసుకుంటే ఇక్కడ ఆవులు ఉంటుంది, గోవులు ఉంటాయి, ఇటు సైడ్ అటు సైడ్ గోవులు ఉంటాయి. అలాగే స్వామి కాళ్ళు చాలా పవర్ఫుల్ అంట, చాలా చాలా పవర్ఫుల్. కాళ్ళ కింద పొన్న చెట్టు అనేది ఉంటుంది, స్వామి దాని మీద నిలబడి ఉంటాడు. అలాగే ఇక్కడ దశావతారాలు ఉంటాయి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, భార్గవ, రామ, పరశురామ, అలాగే కల్కి కృష్ణుడు, ఇలా దశావతారాలు చుట్టూ ఉంటాయి అన్నమాట. స్వామి చుట్టూ శంకు చక్రాలతో పిల్లను గ్రోవి వాయిస్తూ చాలా అందంగా మనకు దర్శనమిస్తాడు. బ్యూటిఫుల్గా ఉంది విగ్రహము. అలాగే సుదర్శన చక్రము ఇక్కడ చాలా ప్రాముఖ్యత. సుదర్శన చక్రము ఇక్కడ చాలా పవర్ఫుల్ అండ్ అలాగే చాలా ప్రాముఖ్యత కలిగిన సుదర్శన చక్రం ఇది. అండ్ అలాగే ఇక్కడ సాలగ్రామం కూడా ఉంటుంది. ఇది కూడా చాలా పురాతనంగా ఇక్కడ ఆలయ అర్చకులకి పూర్వీకుల నుంచి ఇది రావడం జరుగుతుంది. సాలగ్రామ శివలింగం ఇది కూడా మనకు చాలా పవర్ఫుల్ అనమాట. అండ్ అలాగే ఈ సుదర్శన చక్రాన్ని ముక్కోటి ఏకాదశి అంటే మనకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా చక్ర స్నానాలు ఎక్కువగా మన ఈ దేవాలయాలు, విష్ణు దేవాలయాలు ఎక్కువ నిర్వహిస్తూ ఉంటారు. అలా అదే విధంగానే ఇక్కడ కూడా మనకి మీకు చూపించినటువంటి కుముద్వతి నది ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ కుముద్వతి నదిలోని ఇక్కడ చక్ర స్నానం కూడా ఇక్కడ జరుగుతుంది. చాలా గ్రాండ్గా జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ మనకు ముక్కోటి ఏకాదశి, గీతా జయంతి, అలాగే కృష్ణాష్టమి, అలాగే సంక్రాంతి ఇంకా చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ సంక్రాంతికి సంబంధించిన వ్లాగ్స్ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అనేది కూడా అక్కడ మీకు చూపిస్తాను. దాంట్లో ఉన్నాయి, ఆల్రెడీ రికార్డ్ చేసి నేను ఆల్రెడీ పెట్టడం జరిగింది, ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా చెక్అవుట్ అయితే చేయండి. కాబట్టి ఇలాంటి టెంపుల్స్ని మనము పోగొట్టుకోవద్దు. అండ్ ఇలాంటి చరిత్ర కలిగిన టెంపుల్స్ని కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీన్ని ఏదైతే మనకు పూర్వీకులు మనకి ఇచ్చిన ఆస్తి మనము కాపాడాలి. అలాగే నెక్స్ట్ జనరేషన్కి మనం వృద్ధి చెందేలా మనం ప్రయత్నించాలి. అలాంటి కార్యక్రమమే మనము ఈ వీడియోలో చేస్తున్నాం అన్నమాట. సో అది గైస్ చూసారు కదా ఓవరాల్గా. సో ఇది ఈ ఆలయం యొక్క చరిత్ర అండ్ అలాగే మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఓకేనా? ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి కంటెంట్, ఒకవేళ ఇలాంటి చరిత్ర కలిగిన టెంపుల్స్ మీ చుట్టుపక్కల కానీ మీకు తెలిసిన ప్రదేశాల్లో కనుక ఉంటే నా దృష్టికి అయితే తీసుకుని రండి, ఓకేనా? సో వాటిని తీసుకురావడానికి అయితే నేను కూడా ట్రై చేస్తాను. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని అయితే పక్కాగా షేర్ చేయండి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే, మీరు మర్చిపోకుండా చేయాల్సిన పని, ప్రతిరోజు దేవాలయంకి వెళ్ళండి. శిరస్సు మీద బొట్టును, నుదుట మీద బొట్టును ధరించండి. సో ఓకేనా? ఇలాంటి మనం చేయకపోవడం మూలాన మన హిందుత్వం మీద చాలామంది బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో మన దానికి మనం కారణం కాకూడదు, ఓకేనా? మనం మన హిందుత్వానికి లేకపోతే మన సనాతన ధర్మానికి జరగాల్సినటువంటి అపనిందలు మన వల్ల జరగకూడదు, ఓకేనా? వాటిని మనం తూచ తప్పకుండా పాటించడం అయితే జరగాలి, ఓకేనా? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని టెంపుల్స్కి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి. అంటే చాలామంది వెళ్ళట్లేదు కాబట్టి అందుకోసం చెప్తున్నాను, ప్రతిరోజు వెళ్ళండి. అందరూ వెళ్తున్నారు, అన్ని మతాల వాళ్ళు వెళ్తున్నారు, కానీ మన వాళ్ళే ఏదో పెద్ద పనులు ఉన్నట్టు తిరుగుతున్నారు. ఒక అరగంట కేటాయించి టెంపుల్స్కి అయితే వెళ్ళడం నేర్చుకోండి, ఓకేనా? ఈ వీడియోని నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ మీ ముందు అయితే కలుస్తాను. అంతవరకు సెలవు. హరే కృష్ణ.